ఆకలశే ఏషు ధావతి పవిత్రే పరశుచ్యతే భుక్తైర్యజ్ఞేషు వర్తతే త్రితో మరోచనారోహన్నభ్రాజతే దేవం ఆపో వాయతికం ద్రవం విశ్వ భూతాన్యవ ప్రాణావాప పజవాపో నమాపో మృతమాప సంభ్రాడాపో విరాడాపస్పరాడాపశ్చందాగుస్యాపో జ్యోతిగుస్యాపో యజోగుస్యాపో సత్యమాప సర్వా దేవత ఆపో భూర్భూత్వరాపో మితి కలశే రుద్రార్దేవతామావాక్య అష్టవిధోపచారం పూజ్యా తేన దగిన పూజాద్రవ్యాన్ని దేవం యజమానస్య ఆత్మానం చ సంప్రోక్ష. ఆ చెంబులో ఉన్నటువంటి పువ్వు తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి పూజా సామాగ్రి పైన పూజా సామాగ్రి పైన మీ పైన అందరిపైన నీళ్ళు సంప్రోక్షణ చేయండి. పూజా ద్రవ్యాన్ని దేవం యజమానస్య ఆత్మానం చ సంప్రోక్ష. శేషం విసజ్జయేతే ప్రతిదిశం సంప్రోక్షయేత్. సర్వవిఘ్న పరిహారార్థం మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. మనసులో మీకు జన్మనిచ్చిన మీ యొక్క తల్లిదండ్రుల్ని, మీ ఇష్టదైవాన్ని, మీ కులదైవాన్ని, మీ గ్రామ దేవతలని, మీ ఇంటి గురువులను మనసులో ధ్యానం చేసుకుంటూ ఉండండి. మాతృభ్యో నమః, పితృభ్యో నమః, ఆచార్యేభ్యో నమః, ఇష్టదేవతాభ్యో నమః, కులదేవతాభ్యో నమః, గ్రామదేవతాభ్యో నమః, గురులింగజంగమదేవతాడే నమో నమః. అలాగే మనస్సులో ఓం గం గణపతయే నమః అనుకుంటూ గణపతిని ధ్యానం చేసుకుంటూ ఉండండి. ఓం గణానాన్త్వా గణపతిగం హవామహే కవిం కవీనా ముపమశ్రవస్త్రమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణవన్నోతిభిస్తేరసాదనం శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. అష్టాపదే నవపదే భవభుజే సహస్రాక్షరా పరమే వ్యోమన్న మహాగణాధిపతి మంగళగౌరీ దేవతాయై నమో నమః. నమస్కారాన్ కరోమి. మీ చేతిలో ఉన్నటువంటి ఆ యొక్క అక్షంతలని గణపతి గౌరమ్మ పైన వేసి నమస్కారం చేసుకోండి. ధ్యాయామి ధ్యానం ఆవాహయామి ఆసనం పాదయో పుష్పై పూజయామి. ఇద్దరు కూడా ఒక్కొక్క పువ్వు తీసుకొని స్వామివారి దగ్గర అమ్మవారి దగ్గర పెట్టి నమస్కారం చేసుకోండి. వస్త్రం అభివస్త్రాసవసనాన్యర్షాభిధేన సుదుగా పూజమానాః అభిచంద్రావ్రతవేనో హిరణ్యపుష్పాన్ రతినో దేవతో మానూతన వస్త్రైగ్మం ధారయామి. పుష్పై పూజయామి. పువ్వులు తీసుకొని కాడ తీసి పెట్టేసేయండి. ఇద్దరు కూడా ఎడమ చేతిలో అక్షంతలు వేసుకోండి.
ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం ధూమ్రకేతవే నమః. గణాధ్యక్షాయ నమః. బాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. లగ్నాయ నమః. ఓం నీలసంకాశనాయ నమః. ఓం నిత్యనందనాయ నమః. ఓం హరాయ నమః. ఓం పరాయ నమః. ఓం త్రికాలజ్ఞానసంపన్నాయ నమః. ఓం భువనేశ్వర్యే నమో నమః. పుష్పై పూజయామి. మరలా ఒక రెండు పూలు పెట్టి నమస్కారం చేసుకోండి. పుష్పమాలికాని ధారయామి. నమస్కారాన్ కరోమి. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమావాపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. పుష్పై పూజయామి. ధూపం. ఓం వనస్పతిరసోపేతో గంధాఢ్యో ధూపోత్తమాః ఆగ్రేయ సర్వదేవానాం ధూపో. అదారక్షాబంధనో ఎడమ చేత. ఓం భద్రం కర్ణే విశృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిः విషేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్ర వృద్రశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. రక్షాబంధన ముహూర్త శుభముహూర్తోస్తు. ఇద్దరు కూడా కొన్ని అక్షంతలు తీసుకొని గణపతి దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. నమస్కారాన్ కరోమి. లక్ష్మీదేవతాయై నమో నమః. ధ్యానం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీర్సరస్వతే శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నాం సర్వదా. వరాంకుశౌ పాశమభేతిముద్రాం కరైర్వహంతీం కమలాసనస్తాం బాలార్కకోటిప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. మహాలక్ష్మీదేవతాయై నమో నమః. ధ్యాయామి. మీ చేతిలో ఉన్నటువంటి అక్షంతలని ఆ యొక్క కలశం దగ్గర, విగ్రహం దగ్గర, ఫోటో దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోపాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ముఖాంబుజే ఆచమనీయాని సమర్పయామి. శుద్ధోదక స్నానం.
ఓం ఆపోహిష్టామయో భవస్థాన ఊర్జేరదాతన మహేరనాయ చక్షసే యోవశివతమో రజస్తస్య భారయతే యనః ఉషతేరివ మాతరః తస్మా అరంగమామవో యస్య క్షయాయ జన్మద ఆపో జనయతా జనః. శుద్ధోదకస్నానాని సమర్పయామి. శుద్ధాచమనీయాని సమర్పయామి. అరహ ఓం. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామ ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం వింధేయం గామశ్వం పురుషానహో అశ్వపూర్వామృతమధ్యాం హస్తినా దేవతాయ నమో నమః. అష్టోత్తర శతనామావళి పూజాం చమహం కరిష్యేత్. నేను నమః అన్నప్పుడల్లా ఇద్దరు కూడా ఓం మహాలక్ష్మీ నమః లేకపోతే శ్రీమాత్రే నమః అనుకుంటూ పెడతా ఉన్నాడు. ఓం ప్రకృత్యై నమః.
పూలు పెట్టాలా?
పూలు పెట్టండి. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః. సర్వభూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం వాచ్యై నమః. ఓం పద్మాలయాయై నమః. ఓం పద్మాలై నమః. ఓం శుచాయై నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వధాయై నమః. ఓం సుధాయై నమః. ఓం ధన్యాయై నమః. ఓం హిరణ్మయై నమః. ఓం లక్ష్మీ నమః. ఓం నిత్యపుష్టాయై నమః. ఓం విభావర్యై నమః. ఓం ఆదిత్యై నమః. ఓం దిత్యై నమః. ఓం దీప్తారై నమః. ఓం వసుధారై నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం కమలాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం కామాక్షి నమః. ఓం క్రూరసంభవాయై నమః. ఓం అనుగ్రహప్రదాయై నమః. ఓం బుద్ధయై నమః. ఓం అనఘాయై నమః. ఓం హరివల్లభాయై నమః. ఓం అశోకాయై నమః. ఓం అమృతాయై నమః. ఓం దీప్తాయై నమః. ఓం లోకశోకవినాశిన్యై నమః. ఓం ధర్మనిలయాయై నమః. ఓం కరుణాయై నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మహస్తాయై నమః. ఓం పద్మాక్షై నమః. ఓం పద్మసుందర్యై నమః. ఓం పద్మోద్భవాయై నమః. ఓం పద్మముఖ్యై నమః. ఓం పద్మనాభప్రియాయై నమః. ఓం రమాయై నమః. ఓం పద్మమాలాధరాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మిన్యై నమః. ఓం పద్మగంధిన్యై నమః. ఓం పుణ్యగంధాయై నమః. ఓం సుప్రసన్నాయై నమః.
ఓం ప్రసాదావిముక్త్యై నమః. ఓం ప్రభావే నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చంద్రసహోదర్యై నమః. ఓం చతుర్భుజాయై నమః. ఓం చంద్రరూపాయై నమః. ఓం ఇందిరాయై నమః. ఓం ఇందుశీతలాయై నమః. ఓం ఆహ్లాదరణ్యై నమః. ఓం పుష్ట్యై నమః. ఓం శివకర్తే నమః. ధ్వంసిన్యై నమః. ఓం దైవ్యై నమః. ఓం సర్వోపద్రవినాశిన్యై నమః. ఓం నవదుర్గాయై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణుశివాత్మికాయై నమః. ఓం త్రికాలజ్ఞానసంపన్నాయై నమః. ఓం భువనేశ్వర్యై నమః. శ్రీ మహాలక్ష్మీదేవతాయై నమో నమః. పుష్పై పూజయామి. అష్టోత్తర శతనామావళి పూజాని సమర్పయామి. నమస్కారాన్ కరోమి. ధూపం. అతాః తోరణపూజాం చ మహం కరిష్యేత్. ఓం కమలాయాయై నమః. ప్రథమగంధం పూజయామి. ఓం రమాయై నమః. ద్వితీయగంధం పూజయామి. ఓం లోకమాత్రే నమః. తృతీయగంధం పూజయామి. ఓం విశ్వజనన్యై నమః. చతుర్థగంధం పూజయామి. ఓం మహాలక్ష్మీ నమః. పంచగంధం పూజయామి. ఓం శ్రీరాబ్ధిదారీతనయాయై నమః. షష్ఠగంధం పూజయామి. ఓం విశ్వసాక్షిణ్యై నమః. సప్తమగంధం పూజయామి. ఓం చంద్రసోదరాయై నమః. అష్టమగంధం పూజయామి. ఓం వరలక్ష్మీ నమః. నవగంధం పూజయామి. అతాః ఒక పువ్వు పెట్టేసాను. నవగంధం పూజయామి. తోరణదేవతారే నమో నమః. గంధాక్షరంత పుష్పంచ వస్త్రాభరణదీపకం నివేదన చ తాంబూలం అర్చనం దష్టమం భవేదష్టవిధోపచార పూజాని సమర్పయామి. నమస్కారాన్ కరోమి. ఏం చెప్పారు?
అంతే ఇల్లేదు. అది.
వస్త్రాసవసనాన్యర్షాపితేన సుదుగా పూజమానాః అభిచంద్రాభరతవేనో హిరణ్యా విశ్వాన్ రతినో దేవసోమాః. నూతన వస్త్రయుగ్మం సమర్పయామి. ఓకే. పూర్వము శౌనకాది మహర్షులు శౌనకాది మహర్షులను ఉద్దేశించి సూత మహర్షి ఇలా చెప్పారు. మునులారా, స్త్రీలకు సౌభాగ్యాన్ని ప్రసాదించే ఒక వ్రతాన్ని పరమశివుడు పార్వతికి చెప్పారు. లోకోపకారం కోరి ఆ వ్రతాన్ని గురించి మీకు తెలియజేస్తున్నాను, శ్రద్ధగా వినండి అన్నారు. పరమేశ్వరుడు ఒకనాడు తన భస్మసింహాసనంపై కూర్చొని ఉండగా నారద మహర్షి ఇంద్రాది దిక్పాలకులు స్తుతి స్తోత్రములతో ఆయనని కీర్తిస్తున్నారు.
ఆ మహత్తర ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుని ఉద్దేశించి, నాథ, స్త్రీలకు సర్వ సౌఖ్యములు పొంది పుత్ర పౌత్రాభివృద్ధి తరించుటకు తగిన వ్రతాన్ని ఒకదానిని చెప్పండి అని కోరింది. అందుకు త్రినేత్రుడు, దేవి, నీవు కోరిన విధంగా స్త్రీలకు సకల శుభములు కలిగించే వ్రతము ఒకటున్నది. అది వరలక్ష్మీదేవి వ్రతము. దానిని శ్రావణ మాసములో రెండవ శుక్రవారము నాడు ఆచరించాలి. అప్పుడు పార్వతీదేవి ఈ విధముగా అడిగినది, ఈ వ్రతాన్ని, ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆది దేవతలు ఎవరు చేశారు? ఈ వ్రతాన్ని ఎలా చేయాలో వివరంగా చెప్పండి అని కోరింది. కాత్యాయని పూర్వకాలములో మగధ దేశములో కుండినము అనే పట్టణము ఒకటి ఉండేది. ఆ పట్టణము బంగారము కూఢ్యములతో రమణీయంగా ఉండేది. ఆ పురములో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె సుగుణవతి, వినయ విధేయురాలు, భక్తి గౌరవరాలు. ప్రతిరోజు ప్రాతకాలమునే నిద్రలేచి భర్త పాదాలు నమస్కరించుకొని ప్రాతకాల గృహత్యములు కార్యాలన్నీ కూడా పూర్తి చేసుకొని అత్తామామలను సేవ చేస్తూ తరించుతూ ఉండేది. వరలక్ష్మి వ్రతానికి ఆది దేవత అయినటువంటి వరలక్ష్మీదేవి ఒకనాటి రాత్రి సమయంలో చారుమతి కలలోకి పోయి సాక్షాత్కరించింది. ఓ చారుమతి, ఈ శ్రావణ పౌర్ణిమ నాటి ముందు వచ్చే శుక్రవారము నాడు నన్ను పూజించి నీవు కోరిన వరాలు కానుకలు ఇస్తాను అని చెప్పి అంతర్ధ్యానమయ్యింది. చారుమతి సంతోషించి, హే జనని, నీ కృపాకటాక్షాలు కలిగిన వారు ధన్యులు, వారు సంపన్నులుగా, విద్వాంసులుగా, మన్నలుగా ఉన్నారు. ఓ పావని, నా పూర్వజన్మ సుకృతం వల్ల నీ దర్శనం నాకు కలిగినది అని పరిపరి విధాలుగా వరలక్ష్మీదేవిని స్తుతిస్తూ ఉన్నది. అంతలోనే మేలుకొని చారుమతి ఇదంతా కూడా కలగా గుర్తించుకొని తన కలను భర్తకు అత్తామామలకు తెలియజేసింది. వారు చాలా సంతోషించి చారుమతి వరలక్ష్మీ వ్రతాన్ని చేసుకొని చేసుకో అమ్మా అని చెప్పారు. పూరంలోని మహిళలు చారుమతి కలు పూరంలోని చారుమతి కలను గురించి వారంతా కూడా పౌర్ణిమ ముందు రాబోయే శ్రావణ శుక్రవారం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. శ్రావణ శుక్రవారం రోజు పట్టణములోని స్త్రీలందరూ కూడా ఉదయాన్నే లేచి కాలకృత్యాలను నిర్వహించుకొని పట్టు వస్త్రాలు ధరించి చారుమతి గృహానికి చేరుకున్నారు. చారుమతి తన గృహములో మండపములో ఏర్పాటు చేసి ఆ మండపంపై బియ్యము పోసి పంచవల్లవాలు రావి, జివ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి మొదలైన ఆకులు కలశంలో ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని సంకల్పించుకున్నారు. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అంటూ అమ్మవారిని ఆహ్వానించుకున్నారు. అమ్మవారిని షోడశోపచారాలతో పూజించి భుక్షభోజ్యాలతో నివేదించారు. తొమ్మిది పోగులతో తొమ్మిది పోగుల తోరణాన్ని చేతికి కట్టుకొని ప్రదక్షిణ నమస్కారాలు చేశారు. మొదటి ప్రదక్షిణ చేయగానే కాలియందు ఉన్నటువంటి గజ్జలు గల్లు గల్లున మోగాయి. రెండవ ప్రదక్షిణ చేయగానే హస్తములో ఉన్నటువంటి గాజులు గల్లు గల్లున మోగాయి. మూడవ ప్రదక్షిణ చేయగానే నవరత్న ఖచిత కంకణాలు దగదగా దగదగా మెరిశాయి. వారు చేసిన వరలక్ష్మి వ్రతం ఫలితంగా చారుమతి గృహములో పాటు ఆ పట్టణములో ఉన్నటువంటి ఇతర స్త్రీ ఇల్లు కూడా ధనకనక వస్తువాహనాలతో నిండిపోయాయి. వారి వారి ఇళ్ళ నుంచి వాహనాలతో వచ్చి ఇల్లులకి తీసుకొని వెళ్ళారు. వారంతా కూడా మార్గమధ్యములో చారుమతిని వెళ్లుతూ పొగుడుతూ ఆమె వరలక్ష్మీదేవి కలలో సాక్షాత్కరించి అనుగ్రహించగా ఆమె చేసిన వ్రతముతో తమని కూడా మహాద్భుతమైనటువంటి చేసింది ప్రసాదించారు. వారంతా కూడా ఎటా వరలక్ష్మి వ్రతము చేసి సకల సౌభాగ్యములతో సిరి సంపదములతో విదజిల్లుతూ ఉన్నారు. మునులారా, శివుడు పార్వతికి ఉపదేశించిన ఈ వ్రతాన్ని, వ్రత విధానాన్ని ఎవరైనా విన్నా కానీ, ఈ వ్రతము చేసినా కానీ, ఈ వ్రతము చూసినా కానీ సకల సౌభాగ్యములు, సిరి సంపదలు, ఆయుర ఆరోగ్యాలు సిద్ధిస్తాయి. జై బోలో వరలక్ష్మీదేవి మాతాకి.
జై.
ఒక కొబ్బరికాయ కొట్టండి. ఆ కొబ్బరికాయ కొట్టండి, నేను తీసి.
అయ్యో, నేను బొట్టు పెట్టినాయిగా.
Okay okay. ఓం యాః ప్రణేర్యా బలా పుష్పాయాశ్చ పుష్పినేః బృహస్పతే ప్రసూదహస్తానో ముంచంత్వగుం రసః. అందుకే.
మహామంగళానంద నీరాజనదీపం. అధిభవానీ అఖిలాండేశ్వరి, అధిభవానీ అఖిలాండేశ్వరి, హరతి గై కొనవే జనని, హరతి గై కొనవే జనని. కోరిన వారికి కోరికలిచ్చటి, కోరిన వారికి కోరికలిచ్చటి కొల్లాపురివమ్మా జనని, కొల్లాపురివమ్మా జనని. అధిభవానీ అఖిలాండేశ్వరి, అధిభవానీ అఖిలాండేశ్వరి, హరతి గై కొనవే జనని, హరతి గై కొనవే జనని. కన్నుల జూడుము మము రక్షింపుము, కన్నుల జూడుము మము రక్షింపుము, కాశీశపతి రాణి జనని, కాశీశపతి రాణి జనని. అధిభవానీ అఖిలాండేశ్వరి, అధిభవానీ అఖిలాండేశ్వరి, హరతి గై కొనవే జనని, హరతి గై కొనవే జనని. మదగజ గ్రంథిని మహేషురాలివి, మదగజ గ్రంథిని మహేషురాలివి, మౌలిపూల రాణి జనని, మౌలిపూల రాణి జనని. అధిభవానీ అఖిలాండేశ్వరి, అధిభవానీ అఖిలాండేశ్వరి, హరతి గై కొనవే జనని, హరతి గై కొనవే జనని. సహితం నమామి కర్పూర మహామంగళానంద నీరాజనదీపం సందర్శయామి. నీరాజనం త్రం శుద్ధాచమనీయాని సమర్పయామి. నమస్కారాన్ కరోమి. బోల్ మహాలక్ష్మీ దేవి మాతా కీ జై. జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణక్ష్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయాం దేవా శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో పరమేశ్వర, రక్ష రక్షో జగదీశ్వరి. మగవాళ్ళు సాష్టాంగం, ఆడవాళ్ళు మోకాళ్ళ పైన నమస్కారం చేసుకోండి.
ప్రతిష్టతే మనోవాంఛాఫలసిద్ధిరస్తు తథాస్తు. వరలక్ష్మీదేవి కృపాకటాక్షఫలసిద్ధిరస్తు తథాస్తు. మనోవాంఛాఫలసిద్ధిరస్తు తథాస్తు. ఇష్టకామ్యార్థ మనోవాంఛ వ్యాపార దినదిన అభివృద్ధిరస్తు తథాస్తు. మనోవాంఛాఫలసిద్ధిరస్తు తథాస్తు. యూట్యూబ్లో మంచి రీచ్ రావాలా, సబ్స్క్రైబర్స్ ఎక్కువ రావాలా?
నువ్వు మాట్లాడక అయ్యగారు
దాంట్లో కట్ చేసుకుంటాడు. దాంట్లో
నాకు రాదు కదా కట్.
నీకు ఇప్పుడు నేర్పించిపోతా అని చెప్పినా కదా. సరే, రైట్. పంచామృతం ఉందా?
అరే వీడియో రికార్డ్ కానీ.
అంటే అయిపోతుంది.
అగో.
సమస్తపాపక్షయకరం మహాలక్ష్మీ దేవతా తీర్థపాదోదకం పావనం శుభం.